హలో అండి, మీరు ఎప్పుడైనా బ్యాంబో చికెన్ వెదురు బొంగులో చికెన్ తిన్నారా? అయితే ప్రాసెస్ చూడండి. ఫస్ట్ ఒక వెదురు బొంగు తీసుకోవాలి. దాంట్లో మోదుగాకు ఇలా లోపలికి ఇలా పెట్టుకోవాలంటే దీని మీద మనం స్టఫ్ చేసుకోవాలి కదా. సో ఇలా చికెన్ బాగా మిక్స్ చేసిన తర్వాత ఉప్పు, కారము, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి బాగా కలుపుకొని తర్వాత ఇలా ఆ వెదురు బొంగులోకి అలా మనం చికెన్ మొత్తం ఇలా స్టఫ్ చేసేసేయాలి. సో మనం ఇప్పుడు రెండు తీసుకున్నాం. ఇక్కడ ఫస్ట్ది కంప్లీట్గా పెట్టేసాము. సో రెండో దాంట్లోని చికెన్ అంతా వేస్తున్నాం చూడండి. అయితే గ్యాప్స్ లేకుండా మంచిగా చక్కగా ఇట్లా ఫిల్ చేసామనుకోండి, అది ఉడికేటప్పుడు చక్కగా ఉడుకుతుంది అన్నట్టు.
సో మనం మసాలా కలుపుకున్న తర్వాత చికెన్ని వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు కానీ మనం దాన్ని కలిపి అలాగా పెట్టుకుంటే మసాలా మాత్రం చక్కగా పడుతుందండి.
ఇది చాలా టేస్ట్ ఉంటుంది. అయితే మేము ఒకసారి భద్రాచలం వెళ్ళినప్పుడు బోటు ప్రయాణం చేసాం పాపికొండలకి. అక్కడ ఒకసారి మధ్యలో ఆపి అక్కడ పెడతారన్నట్టు. తర్వాత ఎంట్రన్స్లో కూడా, అంటే బోటు ఎక్కేటప్పుడు కూడా ఉంటుంది, అక్కడ కూడా ఒకసారి మేము టేస్ట్ చేసాము. ఇదైతే ఇంట్లో చేస్తున్నారు చూడండి. ఒకటైతే ఇక్కడ కంప్లీట్ అయింది, రెండో రెండోది కూడా కంప్లీట్గా స్టఫ్ చేసేసారు. అయితే ఇప్పుడు కొంచెం మనం మైదా పిండిని ఇలా కలుపుకోవాలి. మైదా పిండిని ఇలా అంటే చపాతీ పిండి కలిపినట్టు కలిపి కొంచెం దానికంటే ఇంకా కొంచెం వాటరీగా కలుపుకోవాలి. దాన్ని ఇలా తీసుకొని మనం ఏదైతే స్టఫ్ చేసామో దాని మీద మళ్ళీ అదే ఒక ఆకు తీసుకొని మోదుగాకు దాన్ని పెట్టేసి ఈ మైదా పిండితోని దాన్ని కవర్ చేసేసేయాలి. చూడండి, ఇక్కడ కవర్ చేసేసారు చక్కగా గ్యాప్స్ లేకుండా. అంటే అది ఉడికేటప్పుడు బయటికి పడకుండా ఈ మైదా పిండి అనేది గట్టిగా పట్టి ఉంచుతుంది లోపల ఉన్న చికెన్ని, చికెన్ అంతా బయటికి రాకుండా. ఇది ఒకటి కంప్లీట్ అయింది. ఇంకోటి కూడా కంప్లీట్గా పోసేసి దాని తర్వాత ఇది కట్టెల పొయ్యి మీద చేస్తారు. అయితే ఇప్పుడు రెడీగా కట్టెల పొయ్యి దగ్గరికి వెళ్తున్నారు చూడండి ఇక్కడ. సో ఎక్కువ మంట రావాలి అని చెప్పేసి పెద్ద పెద్ద కట్టెలు అయితే వేశారు. దాని మీద ఇగో ఇలా పెట్టేస్తున్నారు. ఇవి ఒకటి పెట్టారు, ఇంకొకటి కూడా రెడీగా ఉంది. మంట ఎక్కువ వస్తుంది కదా, చేతికి తగలకుండా కొంచెం మంట అలా దాన్ని లోపలికి అనేసి ఇంకొక వెదురు బొంగు కూడా దాని మీద పెట్టేస్తున్నారు.
చూసారా? సో ఇది ఎంత టైంలో ఉడకచ్చు అనుకుంటున్నారు?
కాలితే కాలితే తెలుస్తుంది.
అంటే ఇది మనకు ఇదిగో ఇక్కడ మనకు బ్లాక్గా కనిపిస్తుంది చూడండి. సో గ్రీన్గా ఉన్న వెదురు బొంగు బ్లాక్గా అయిపోయింది, అంటే బాగా కాలింది చూడండి పైనంతా. సో మనకి ఇంకా అనిపిస్తుంది బాగా ఉడికిపోయింది అని తెలిసిపోతుంది అప్పుడే. అప్పుడు మనం దాన్ని బయటకు తీసి అందులో ఉన్న చికెన్ తీసేయచ్చు.